నమస్తే అండి, welcome to our channel ismart Radhika. ఇది సండే రోజు వ్లాగ్ అండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఇది Sunday Monday two days. Sunday రోజు మార్నింగ్ మా బాబు అయితే ప్రయాణానికి రెడీ అవుతున్నాడు. ఇక్కడ లగేజ్ అంతా సర్దుకున్నాడు. సిక్స్ థర్టీ కల్లా బయలుదేరాలి ఇంట్లో. అయితే నేనైతే లేచి వాడికి బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేశాను. చూశారు కదా, ఆరింటికల్లా మార్నింగ్ ప్రిపేర్ చేశాను. మా వాడైతే ఇంకా లేవలేదు, లేపి వచ్చాను. ఒక ఫైవ్ మినిట్స్ అని అంటున్నాడు. సరే అని నేనైతే ఇదిగో బయటికి వచ్చాను. చూస్తూ ఉంటే వెదర్ వర్షం వచ్చేలా అనిపిస్తుంది. మరి వర్షం వస్తుందో ఏంటో, మళ్ళీ క్యాబ్ క్యాన్సిల్ అవుతుంది ఎట్లా అట్లా ఇవన్నీ నాకు మనసులో తిరుగుతున్నాయి అన్నమాట ఆలోచనలు. చూడండి మబ్బు పట్టి ఎట్లా ఉందో అసలు, ఏ నిమిషం వర్షం పడుతుందా అన్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. సరే మళ్ళీ ఒకసారి వాడిని లేపొద్దాము. ఈ పిల్లలు ఏంటంటే రాత్రంతా ఫోన్లు చూడడము, పడుకోకపోవడం, ఉదయం లేవకపోవడం ఇట్లా అవుతుందండి. ఇదిగోండి ఇక్కడ నేను వాడి కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేశాను. ముందు రోజు సాటర్డే రోజేమో అన్నీ స్నాక్స్ కానీ పచ్చళ్ళు అటువంటివన్నీ ప్యాకింగ్ చేయించుకొని వచ్చి సాటర్డేనే సర్దుకున్నారు. చూశారు కదా మీరు. ఇదిగో ఇక్కడ ఇడ్లీ అయితే నేను రెడీ చేశాను, వాడొక్కడి వరకు చేశాను అనమాట. వెళ్తున్నాడు అంటే ఏదో తెలియని దిగులుగా అట్లా అనిపిస్తుంది నాకు యాక్చువల్గా. ఇంత లగేజ్ ఒక్కడే అంత దూరం తీసుకెళ్ళాలి అట్లా ఇంకా అనిపిస్తుంది. లేచి స్నానానికైతే వెళ్ళాడు. నేనేమో బయటికి వచ్చి ఒకటే అదే వెదర్ని అబ్జర్వ్ చేస్తున్నా. వర్షం వస్తుందో ఏంటో, ఇబ్బంది అవుతుందో ఏంటో, వాడు ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యేలోపు అట్లా అనుకుంటున్నాను నేను. యాక్చువల్గా నైన్ ఓ క్లాక్కి వాడికి ఫ్లైట్, ఒక వన్ అవర్ అన్నా ముందు ఉండాలి కదండి. ఇదిగో మా వాడు చెప్పులు దొరకలేదు దొరకలేదని ఎంతో అనుకున్నాను. నేను చెప్పాను కదా ఎంత పెద్ద సైజు చూడండి, నేను కాలు పెట్టాక ఎంత ఉందో. ఇంకా చివరికి ఈ స్లిప్పర్స్ తెచ్చుకున్నాడు దొరికాయని. ఇవి ఎంత, మూడు వేల రెండు వందలు అంటండి ఈ స్లిప్పర్స్. వచ్చి చెప్తే నేను అసలు ముందు నమ్మలేదు, నిజం చెప్పు అని అంటే అవును అన్నాడు. కానీ నాకు అనిపించింది స్లిప్పర్లకి త్రీ థౌజండ్ టూ హండ్రెడా అంటే అది వర్తే మమ్మీ అని చెప్పాడు వాడు. ఇంకా వాడు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇదిగో కిందికైతే వచ్చేస్తున్నాము. క్యాబ్ కూడా వచ్చింది కానీ పక్కకి వెళ్ళి ఆగింది. నేను తేగలిగిన బ్యాగ్ ఒకటి తీసుకొని నేను వస్తూ ఉంటే అన్నాడు నేను తీసుకెళ్తాలే కిందికి అంటే నేను ఒక్క బ్యాగ్ తీసుకొని వచ్చాను.
ఇంకా లిఫ్ట్లో లగేజ్ మేము అందరం సరిపోమని మా వారు కూడా ఓ బ్యాగ్ తీసుకుని మెట్ల మించే వస్తున్నారు. వీళ్ళిద్దరు, మా చిన్నోడు పెద్దోడేమో కొంచెం అవి బరువుగా ఉన్నాయి సూట్ కేసులు. ఎన్నిసార్లు వెయిట్ చెక్ చేసుకోవాల్సి వచ్చిందో, ఎన్నిసార్లు చెక్ చేసుకున్నా వాళ్ళు పర్మిటెడ్ వెయిట్ కన్నా ఒక అరకిలో అట్లా ఎక్కువగా అనిపించింది. భలే టెన్షన్ అనిపించింది. మా చిన్నోడు కూడా యాక్చువల్లీ లేవడండి హాలిడే అంటే, కానీ అన్న వెళ్తున్నాడు అని ఒక్కసారి చెప్పగానే ఒక్కటే ఒక్కసారికి లేచాడు. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత అయితే సండే రోజు కదా, ముగ్గురం మేము ఇంట్లోనే ఉండి ఇంకా అట్లానే అనిపించింది మాకు. సరే ఆ తర్వాత ఈవినింగ్ అయితే ఇదిగోండి పొద్దున్న నుంచి అన్నానా, ఇప్పుడు ఈవినింగ్ ఆరుంబావు అనమాట ఇది టైం. మధ్యాహ్నం అంతా అలా గడిచిపోయింది, పడుకున్నాం కూడా. రాత్రంతా ఏదో నిద్ర లేనట్టుగా అనిపించి ఇంకా నేను పూజ చేసుకోవాలి కదా, రోజు ఆరు ఆరుంబావు కల్లా అయితే పూజ స్టార్ట్ చేసేస్తాను. కానీ ఆ రోజు ఏంటో ఇదిగో ఇప్పుడే నేను స్నానం చేసి వచ్చి నైవేద్యం స్టవ్ మీద పెట్టాను అనమాట, ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి బయటకు వచ్చి చూస్తే ఎంత వర్షంగా ఉందో. పొద్దునంతా టెన్షన్ పడ్డాను కదా వర్షం వస్తుందో ఏంటో వాడికి అని. కానీ అది ఈవినింగ్ సిక్స్ థర్టీకి సిక్స్ ఫిఫ్టీన్కి వచ్చింది. యాక్చువల్లీ మా వాడు రీచ్ అయిపోయాడు, మధ్యాహ్నం రెండింటికల్లా కాలేజ్కి రీచ్ అయిపోయాడు. వాడు రీచ్ అయిన తర్వాత ఇంకా మేము ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట, సరే సేఫ్గా రీచ్ అయ్యాడులే అని. అప్పటిదాకా చూస్తూనే ఉంటాము, ఎప్పటికప్పుడు వాడు మాకు ఇన్ఫామ్ చేస్తూనే ఉంటాడు, అప్డేట్ ఇస్తూనే ఉంటాడు, ఇక్కడున్నా అక్కడున్నా అని. సరే అది అలా ఏ పేరెంట్స్కైనా ఉండే ఆలోచనే కదా. ఇంకా నేను లోపలికి వచ్చేసి నైవేద్యం ప్రిపేర్ చేసుకుని ఇదిగోండి పూజ అయితే చేసుకున్నాను. కొంచెం సెవెన్ అయిందిలేండి సండే రోజు పూజ స్టార్ట్ చేసుకునేసరికి. రోజుటితో పోల్చుకుంటే కొద్దిగా లేట్ అయింది. మంచిగా అమ్మవారికి ధూపం వేసుకుని గులాబీ పూలతోటి అలంకరణ చేసుకున్నాను, ఎర్రటి గులాబీలతోటి. వడపప్పు, పానకం, దానిమ్మ పండు ఇవి నైవేద్యాలుగా పెట్టుకున్నాను. ఈ ముగ్గు వేసిన తర్వాత నాకైతే బాగా ఏదో కళగా అట్లా అనిపిస్తుంది. ఏదైనా పూజ గదిలో పూలతోటి అలంకారం చేసుకుని ఇట్లా ధూపం దీపం ఇట్లా వెలుగుతూ ఉంటే మంచి కళగా ఏదో మనకి తెలియని తృప్తిగా అనిపిస్తుంది కదా, సంతోషంగా అనిపిస్తుంది నాకైతే.
అట్లానే అనుకుంటూ ఉన్నాము. సరే వాడు వెళ్ళాడు, రెండు నెలల నుంచి ఇంట్లో ఉన్నాడు కదా, కొంచెం ఒక రకంగా అనిపిస్తూ ఉండే, ఏదో వెలితిగా మనసులో అట్లా అనిపించింది. ఉన్నంతసేపు ఏదో ఒకటి అంటూ ఉంటాం, వెళ్ళిన తర్వాత ఆలోచిస్తావని మా వారు అంటున్నారు నన్ను. ఇంకా అవన్నీ కామనే కదా, ఉన్నప్పుడు ఏదో ఒకటి అంటాము. ఏమంటామండి, తొందరగా లే, తొందరగా తిను, తొందరగా పడుకో, ఇవే కదా. సరే ఇలా అయింది. అయిన తర్వాత మేము డిన్నర్ చేసి పడుకున్నాము. ఇది సోమవారం పొద్దునే అండి. సోమవారం పొద్దున చారు ఒక్కటే చేశాను నేను. యాజ్ యూజువల్గా ఇడ్లీ పిండి ఉంది కదా, ఇడ్లీ పెట్టాను. కిచెన్ చూడండి ఎంత గందరగోళంగా ఉందో. ముందు రోజు సండే కదా, ఆ రోజు మా వాడు వెళ్ళిన రోజు అని అన్నాను కదా, ఆ రోజు అయితే అస్సలు సర్దలేదు, ఒక్క పని కూడా చేయలేదు నేను. ఇంకా ఏంటో తెలుసా అండి ట్విస్ట్ అసలు, మండే రోజు మా చిన్నోడు స్కూల్కి వెళ్ళలేదు. ఎందుకు అంటే సండే అంతా మధ్యాహ్నం బాగానే ఉన్నాడు, అంతా బాగానే ఉంది. నేను వర్షం చూపించాను కదా సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైంలో. ఆ వర్షం నేను స్నానం చేసి వచ్చి నైవేద్యం ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కొంచెం ఏడ్చాడు, కడుపు నొప్పి లేస్తుందని. సరే అని వాడిని పడుకోబెట్టి నేను పూజ చేసుకుని అంతా చేసిన తర్వాత నైన్ ఓ క్లాక్ అప్పుడు వామిటింగ్ చేసుకున్నాడు. ఎయిట్ ఓ క్లాక్ అప్పుడు వామిటింగ్ చేసుకున్నాడు. మళ్ళీ టెన్ థర్టీకి నైట్ వామిటింగ్ చేసుకున్నాడు కడుపు నొప్పి అని ఏడ్చి. అందుకని ఇదిగో మండే రోజు స్కూల్కి పంపించలేదు. వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇదిగోండి మా బాబుని లేచి స్నానం చేయి, బ్రేక్ఫాస్ట్ చేద్దు కానీ లే అంటే ఇట్లా ఆడుతున్నాడు. స్కూల్కి వెళ్లకుండా డుమ్మా కొట్టేసి ఇట్లా చేస్తున్నాడు. లాస్ట్ టైం కూడా అలాగే వాళ్ళ అన్న వెళ్ళిన రోజు కొంచెం వెళ్ళిన తర్వాత ఒక నెల రోజులు ఇబ్బంది పడ్డాడు, మనాది పడ్డట్టుగా చేశాడు వాడు. ఈ కూరగాయలు ఇవన్నీ అయితే సాటర్డే తెచ్చండి, సర్దుకోవాలి నేను. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే నేను ఫ్రెష్ అయ్యి అంతా అయిన తర్వాత ఇదిగో మధ్యాహ్నం పూట నైటీలు తెచ్చాను ఈ మధ్య. వాటిని నేను వెంటనే వాడనండి, వేసుకోను. ఒకసారి నీళ్ళల్లో తడిపి ఆరేసి ఆ తర్వాత రీస్టిచ్చింగ్ చేసిన తర్వాత వేసుకుంటా నేను. ఇంకా ఏ పని చెయ్యబుద్ధి కాలేదు, ఆకుకూరలు కట్ చేసే ఉన్నాయి, అయినా సరే ఆ నైటీలు కుట్టుకుంటూ కూర్చున్నాను. నాకు తెలీదు మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు అని, అదిగో వీడియో తీశాడు నేను నైటీలు కుడుతూ ఉంటే. తర్వాత కొంతసేపు మళ్ళీ మా చిన్నోడితోనే ఏదో అట్లా టైం పాస్ చేసి మా పెద్ద బాబుకు ఫోన్ చేసి వాడితో మాట్లాడి మధ్యాహ్నం తర్వాత కూరలన్నీ ఆకుకూరలు కట్ చేసుకున్నా అండి. చుక్క కూర కట్ చేసుకున్నాను. ఇంకా ఈ పచ్చిమిరపకాయలు తొడిమలు తీయాలి, తీయలేదు. కరివేపాకు మెయిన్గా నాకు ఆ కొత్తిమీర దగ్గర టైం ఎక్కువ తీసుకుంది. అదిగో పావుతక్కువ మూడైంది మధ్యాహ్నం.
మా చిన్నోడికి స్నానం అయ్యి వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టి, ఆ తర్వాత కాసేపు ఫోన్ మాట్లాడి, నేను నైటీలు కుట్టి, ఇవి కూరలు కట్ చేసుకునేసరికి ఆ టైం అయిపోయిందండి. తర్వాత ఇంకా సాయంత్రం ఏంటంటే సోమవారం సాయంత్రం అమ్మవారి పూజ లాస్ట్ రోజు, అందుకని అమ్మవారికి నేను చింతపండు పులిహోర చేశాను నైవేద్యంగా. ఇంకా ఈ పది రోజులు కూడా మధ్యాహ్నం లంచ్ చేయకుండా ఏదైతే నేను సాయంత్రం పూజలో నైవేద్యంగా పెడుతున్నానో అదే అందరం డిన్నర్గా తినేస్తున్నామండి. అమ్మవారికి ప్రతిరోజు ఏదో ఒక రైస్ ఐటమే నేను నైవేద్యంగా సమర్పించాను. ఇంకా అదే డిన్నర్ చేశాము ఇన్ని రోజులు కూడా. లాస్ట్ రోజు మటుకు అదిగోండి అలాగా అమ్మ అమ్మగారి అమ్మవారికి తాంబూలం పెట్టాను. ధూపం, దీపం, నైవేద్యం వీటితో పాటు అమ్మవారికి ఏంటంటే ఇలాగా ఒక బ్లౌజ్ పీసు, పూలు, పండ్లు, వక్క ఇట్లాగా పసుపు కుంకుమలతోటి అలాగ పెట్టాను. అయితే ఏంటంటే ఇన్ని రోజులు మందారాలతో అలంకరించాను, మందారాలు దొరికాయి కనీసం ఒక్కటైనా. సండే రోజు మాత్రం లేవండి. అంటే నాకు మా వాచ్మెన్ ఇచ్చేది ప్రతిరోజు ఈ వన్ వీక్ నుంచి. సండే రోజు చెప్పింది, అమ్మ లేవు ఈరోజు అని. సరేలే అన్నాను. మండే రోజు ఏం చేసిందంటే మార్నింగ్ ఒక మందారతో పాటు కొన్ని పారిజాతాలు ఇచ్చింది. అవి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ గులాబీలు కవరు ఉన్న దగ్గరే అవి పెట్టుకున్నాను గుర్తుగా. కాకపోతే మరి ఏంటో అసలు ఏదో ధ్యాసలో ఉన్నానో ఏంటో, ఫ్రిడ్జ్లోంచి పూలు తీసేటప్పుడు ఆ బాక్స్ చూడకుండానే పక్కనే ఉన్నా సరే దాని మీద అంత ధ్యాస లేదో ఏంటో, ఏదో ఆలోచనలో ఈ పూలు మాత్రమే తీసుకొచ్చి, గులాబీలు మాత్రమే తీసుకొచ్చి పూజ చేసుకున్నాను. పూజ అంతా అయిపోయి హారతి ఇచ్చేటప్పుడు బెల్ కొట్టారు ఎవరో. ఆ రోజు మా వారు కూడా కాస్త ఏడు బావుకు వచ్చారు. నేను పూజ లాస్ట్ రోజు కదా తను ఉన్న ఉంటారులే అని కొద్దిగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లేట్గానే మొదలు పెట్టుకున్నాను, అయిపోయేసరికి వస్తారు అని. సో తను వచ్చిన తర్వాత కాసేపటికి ఎవరో బెల్ కొట్టారు. చూస్తే మా వాచ్మెనే జాజిపూలు తీసుకొచ్చి ఇచ్చిందండి. ప్రతిరోజు మందార ఒక పది పదిహేను జాజిపూలు ఇస్తుండే, అమ్మవారికి సువాసన గల పుష్పాలంటే ప్రీతి అని చెప్పి పెట్టేదాన్ని నేను ఎర్రటి పూలతో పాటు. అయితే తను జాజిపూలు అప్పుడు ఇచ్చిందనమాట. ఇస్తే మా చిన్నోడు నాకు తెచ్చిచ్చాడు పూజ దగ్గరికి. అప్పుడు నాకు గుర్తొచ్చింది, అరే ఫ్రిడ్జ్లో మందారాలు ఉన్నాయి కదా అని గుర్తొచ్చి నేను అవి కూడా ఇవ్వమంటే ఇచ్చాడు. లేకపోతే గుర్తుండకపోవును. ఒక్క ఆదివారం రోజే నాకు మందారాలు దొరకలే, కానీ ఈ వన్ వీక్ నుంచి కనీసం ఒక్క మందారమైనా దొరుకుతుంది. అలాగే జాజిపూలు కూడా దొరుకుతున్నాయి.
ఇంకా అమ్మాయి అప్పుడు తెచ్చిస్తేనే నాకు ఫ్రిడ్జ్లో ఉన్న పూల సంగతి గుర్తొచ్చి అవి కూడా తీయించుకొని ఇదిగోండి పెట్టాను. ఇలాగైతే ఈ పది రోజులుగా పూజ అయితే ఏ విధమైన ఆటంకాలు, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చక్కగా పూజ అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నా అండి. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. ఆఖరి రోజు ఆ మర్చిపోయిన పూలు కూడా అసలు నాకు గుర్తొచ్చేట్టుగా అమ్మవారే చేశారో ఏంటో, ఆ అమ్మాయితో ఆ జాజులు పంపించబట్టి నాకు ఆ మందారాలు, పారిజాతాలు గుర్తొచ్చాయి కదా, లేకపోతే గుర్తుండకపోవును అనుకున్నాను. ఇంకా ఇచ్చిన తర్వాత అదిగోండి పూజ కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా, ధూపం అయిపోయింది, నూనె కూడా ఇదిగా వచ్చేసింది. అప్పుడు నాకు ఎండింగ్లో తను పూలు తెచ్చిస్తే ఇదిగో జాజులతోటి అమ్మవారిని అలంకరించుకొని ఈ పారిజాతాలనేమో లలిత అమ్మవారి పాదాల దగ్గర సమర్పించాను. అలాగే మందార పువ్వుని అమ్మవారికి పెట్టాను, అమ్మవారి ఫోటోకి పెట్టాను, లలిత అమ్మవారి ఫోటోకి. ఇట్లాగా పది పది రోజుల నుంచి నా పూజలైతే నిరాటంకంగా, నిర్విఘ్నంగా, ఏ విధమైన లోపం నాకు అనిపించకుండా, నేను ఏ లోటు పడకుండా అన్నీ జరిగాయి. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. కాకపోతే ఈ మర్చిపోవడం మరి ఎలా మర్చిపోయానో ఏంటో, ఇంకా అదే మావాడి వెళ్ళాడు అన్న ధ్యాసలో ఉన్నానో ఏంటో అలా జరిగిందండి. ఇదండి మా వాడు హాస్టల్కి వెళ్ళాక టూ డేస్ నుంచి నా పరిస్థితి.